సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అనే ప్రీతిబాయి అనే ఒక అమ్మాయి మరణాన్ని, ఆ అమ్మాయి పేరును జనసేన దాని అధ్యక్షులు రాజకీయంగా ఈ పేరును వాడుకున్నంతగా డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లో మరొకరు ఈ పేరును ప్రస్తావించలేదు. మేము అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతి ఫస్ట్ కేసు, మేము అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతి ఫస్ట్ సాల్వ్ చేస్తామని చెప్పి బ్రహ్మాండంగా ప్రతి దగ్గర చెబుతూ వచ్చారు. సరే, వాళ్ళ అధికారంలోకి వచ్చి పదహైదు పదహారు నెలలు దాటిపోయింది, అయినా కూడా మా అమ్మాయి కేసు గురించి ఏమీ పట్టించుకోవడం లేదు అని పాపం వాళ్ళ తల్లిగారు ఈ జనసేనను, జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడిని అడగడం స్టార్ట్ చేసేసరికి ఇక నిన్న జనసేన పార్టీ వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఇంకా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఏమంటారు లేనిపోయిన అబద్ధాలు అండ్ ఆమెను లిటరలీ టార్గెట్ చేయడం, మేలు చేసిన వాళ్ళ మీద కృతజ్ఞత చూపకుండా విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆమె మీద డైరెక్ట్ అటాక్. మోసం చేశారు, మాకు మా మా కూతురుకు న్యాయం చేస్తామని చెప్పి మోసం చేశారు అని ఆ అమ్మాయి వాళ్ళ తల్లిగారు మాట్లాడడమే తప్పైపోయింది, అదే పూర్తి అయిపోయింది. టార్గెట్ చేశారు, మేము ఇంత సాయం చేస్తే ఏం సాయం చేశారంట? వాళ్ళ ఎమ్మెల్యేల మాటలు నిన్ననే చెప్పారు కదా, వాళ్ళ ఎమ్మెల్యేల మాటలు వాళ్ళు చేసిన సాయం, మేము ఐదు ఎకరాల భూమి ఇచ్చాం, కర్నూలు నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కోట్ల రూపాయలు విలువ చేస్తుందట, కర్నూలు నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఐదు ఎకరాల భూమి ఇచ్చాం, ఐదు సెంట్లు కర్నూలులో స్థలం ఇచ్చాం, వాళ్ళ భర్తకు రెవెన్యూలో ఉద్యోగం ఇచ్చాం, మేము ఇంత చేసాం అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు. ఎవడన్నా తెలియనివాడు చూస్తే నిజంగానే ఇచ్చారేమో అని చెప్పి అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇవన్నీ ఇచ్చారు. దాన్ని పట్టుకొని ఇప్పుడు మా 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 చెప్పండి, ఇంకా చెప్పండి, సుగాలి ప్రీతి అనబడే ప్రీతిబాయి అమ్మాయి వాళ్ళ తల్లికి మేము కేజీ బంగారం ఇచ్చాం, ఇంకా చెప్పండి, వాళ్ళ నాయనకు పది కంకణాలు చేయించాం, ఇంకా చెప్పండి. వినే వాళ్ళు ఉంటారు. మీరు ఏం చెప్పినా బహుశా వినేవాళ్ళు ఉన్నారనే కదా వీళ్ళ నమ్మకం. ఒరేని పాసుగుల ఎంత దారుణంగా చెప్తారా స్వామి, ఏ ఎలా సాధ్యం చెప్పండి, ఇంకా చెప్పండి. ఇంకా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి ఇంకేదో పురాణం రాసుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవైలో ఎక్కడ కలిశారు, ఇరవై ఒకటిలో ఎక్కడ కలిశారు, ఇరవై రెండులో అక్కడ కలిశారు, మేము మేము మిమ్మల్ని మా అధ్యక్షుడు పిలిపించుకొని మాట్లాడారు, మీరు వచ్చారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు, మేము డిమాండ్ చేశాం, మేము డిమాండ్ చేశాం. అవన్నీ ఎవరికి కావాలరా బాబు? మీరు అధికారంలో వచ్చిన తర్వాత మీరు చేసిన పని ఏంటో చెప్పండి అని అడుగుతూ ఉన్నారు ఆవిడ. అది కదా చెప్పాలి. అప్పుడు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రంకెలన్నా వేస్తారు, ఇప్పుడు ఏం వేశారన్నది కదా పాయింట్ ఆమె అడుగుతూ ఉన్నది కూడా.
మేము అధికారంలోకి వస్తే పొడుస్తాం, ఇంకేదో చేస్తాం అన్నారు కదా, ఎంతవరకు కత్తికి పదును పెట్టరు, ఇంక ఎప్పుడు పొడుస్తున్నారని చెప్పి అడుగుతూ ఉన్నారు ఆవిడ. ఈ కేసులో ఉన్న వాళ్ళను ఎప్పుడు బయటకు తీస్తున్నారని చెప్పి అడుగుతూ ఉన్నారు. అది పెట్టేసి మీ తరపున మేము గొంతెత్తాం, మీ తరపున మేము గట్టిగా నినదించాం, ఇప్పుడు ఏం చేస్తున్నారు అధికారం వచ్చిన తర్వాత? అది అడిగితే కృతజ్ఞత చూపరా, మేలు చేసిన వాళ్ళ కృతజ్ఞత చూపడం ధర్మం. ఓరే ఏ నీతులు రా బాబు వీళ్ళు, నిజంగా ఏ మాటకా మాట కానీ. అసలు ఇవ్వనివి చూడండి ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారు. ఐదు ఎకరాల భూమి ఇచ్చాం, ఐదు సెంట్లు ఇచ్చాం, ఉద్యోగం ఇచ్చాం, వీళ్ళకి సంబంధం లేని కూడా ఎంత కాన్ఫిడెన్స్గా చెబుతారో చూడండి, ఎంత కాన్ఫిడెంట్గా చెబుతారు బాబోయ్. నిజంగానే యథా నాయక తదా పార్టీ అని చెప్పి అనాలేమో. ఆయన నోటికి ఏదైతే మాట్లాడుతుంటారు వీళ్ళంతే. ఏమదే ఎవరు మనం ఏం చెప్పినా వినే వాళ్ళు ఉన్నారు కొందరు, ఏ నాలుగైదు పర్సెంట్ ఉన్నారేమో. వాళ్ళ చెవులకి ఇంపుగా ఉండే ఉండేది ఏదో ఒకటి చెప్పుకుంటూ పోదామని చెబుతూ పోతూ ఉన్నారు. ఇంత అద్దు మనమా?